అంతా వెతికాంరా ఎక్కడ కనపడలేదు.
ఫోన్ చేయరా అమ్మాయికి.
స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా.
మళ్ళీ ఫోన్ చేయరా.
స్విచ్ ఆఫ్ రా
రా.
ఎందుకు వచ్చావు? ఇప్పటిదాకా చేసింది సరిపోలేదనా? అలాంటి అమ్మాయిని బాధ పెట్టి నువ్వేం బాగుపడతావురా?
సార్ ఒక్కసారి మీనాక్షిని పిలవండి సార్, నేను మాట్లాడాలి.
ఇంకెక్కడ మీనాక్ష? నీ వల్ల జాబ్ మానేసి ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. సెక్యూరిటీ
సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి పిలవండి సార్, నేను మాట్లాడి వెళ్ళిపోతాను ఒకే ఒక్కసారి సార్, ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాను సార్ సార్
రేయ్ తోసవతల బారేంటి రాసుకెళ్ళి. వెళ్ళండి సార్ గెట్ అవుట్ ఏ పోరా.
హే జరగండి వదులు
ప్లీజ్ సార్ పిలవండి సార్ ఛ. మేడం ఈ నంబర్ ఏ అడ్రస్ మీద ఉందో చెప్తారా?
ఉమ్, చెప్పండి. నువ్వేమైనా సిబిఐ ఆఫీసర్వా అడగగానే అడ్రస్ చెప్పడానికి?
మేడం నా లైసెన్స్, నా Aadhaar card madam please madam మీరే హెల్ప్ చేయాలి. ప్లీజ్ మేడం
అవునండి మా ఒడిదిలో ఓ మ్యాటర్ కొంచెం హెల్ప్ చేసి పెట్టండి.
Please madam.
ప్రేమించుకోవడం, ఎమోషన్లో గొడవ పడడం, తర్వాత వెతుక్కోవడం కామనే కదా. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏమైంది మేడం?
ఆ అమ్మాయి అడ్రస్ ఈ అడ్రస్ ఒకటే కదా.
ఆ?
ఏంటి
డ్రామాలు ఆడుతున్నావేంటి
లేదు మేడం మళ్ళీ చెక్ చేయండి ఒకసారి
కావాలంటే నువ్వే చూసుకో.
హ్మ్.
అదేంటి బావా మీనాక్షి నెంబర్ మీ ఇంటి అడ్రస్ మీద ఉంది
చెప్నానా ఏమైందానా
రే నాన్న చెప్తాను నువ్వు అర్జెంటుగా రా
పదండ్రా ఏం నానా ఏమైంది
రే నాన్న ఎవడో రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చి మీనాక్షి ఉందా అని అడిగి ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేలాడు. ఇదిగో.
డాక్యుమెంట్సా?
చూడు, ఈ Aadhaar card PAN card bank statement అన్నిట్లో తన ఇంటి పేరు మందే ఉందిరా.
హ్మ్.
అంతేకాదు ఈ డాక్యుమెంట్లో హస్బెండ్గా నీ పేరే ఉందిరా
ఎవర్రా అమ్మాయి? Love you Raju sir. Hi.
ఎరా ఆ మీనాక్షి ఎక్కడుందో ఏమన్నా తెలిసిందా
లేదు బాబాయ్
వెళ్ళండి రా వెళ్ళి ఎక్కడెక్కడ అమ్మాయిని చూసారో ఎతకండి వెళ్ళండి వెళ్ళండి.
సరే బాబాయ్.
ఎవరి మీనాక్షి? ప్రతిదానికి మా ఇంటి అడ్రస్ వాడింది.
సార్ అర్థం చేసుకోండి సార్, వాడొక రోగ్. మీనాక్షికి నేనే కరెక్ట్ సార్, వాడు కరెక్ట్ కాదు సార్ సార్ హ- హలో హలో.
రైట్, ఎందుకు వచ్చా ఇక్కడికి? పో పో ఇక్కడి నుంచి.
మీనాక్షి ఎక్కడా?
మీ ఇద్దరు బ్రేకప్ అయింది కదా, మళ్ళీ మీనాక్షితో పనేంటి? ఆ?
అరే లవ్ చేయకుండా బ్రేకప్ ఏంట్రా? నేను తను కలిసేదే సారీ చెప్పడానికి.
సారీ చెప్పి మళ్ళీ కలిసిపోదామనా?
అరే మెంటల్, నీకు చెప్తే అర్థం కాదా?
ఏ అర్థం కావాల్సింది నీకు, నాకు కాదు.
అరే నీ ప్రాబ్లం ఏంట్రా? నేను మీనాక్షిని కలిస్తే నీకు దక్కదానేగా. నేను నీకు అడ్డు రానురా. తనని కలిసి సారీ చెప్పి వెళ్ళిపోతా, నీ మీదొట్టు.
నేను నిన్ను నమ్మను.
నీ యబ్బా, నిన్ను నీకు చెప్తే అర్థం కదా? అరే కంప్యూటర్, నీ హార్డ్ డిస్క్ దొబ్బినట్టుంది, చెక్ చేసుకో. చెప్పింది అర్థం చేసుకో. హ్మ్. నేను మీనాక్షిని ప్రేమించట్లేదు, తనకి నువ్వే కరెక్ట్, నేను కాదు. ఇప్పుడన్నా మీనాక్షి ఎక్కడుందో చెప్పరా.
చెప్తాను, కానీ సారీ మాత్రమే చెప్పి చెక్కేయాలి. ఎక్స్ట్రా చేసావనుకో, ఈ సాఫ్ట్వేర్ వెనకలో సైకో ఉన్నాడు.
అంతొద్దు, అడ్రస్ చెప్పు.
ఇక్కడ నుండి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో శ్రీరంగపురం అనే విలేజ్ ఉంది. అక్కడ సత్యమూర్తి గారిని కలిస్తే మీనాక్షి ఎక్కడుందో తెలుస్తుంది.
సార్, ఇక్కడ సత్యమూర్తి గారు ఇల్లు ఎక్కడండి?
ఆయననయ్యా సత్యమూర్తి.
అవునా? ఏమండి? హలో మాస్టారు మాస్టారు మిమ్మల్నే. ఆగండి ఒక్క నిమిషం. సత్యమూర్తి గారు ఆగండి సార్. మాస్టారు మిమ్మల్నే సార్. సత్యమూర్తి గారు ఆగండి సార్.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా? వెళ్ళు, లేదా కాళ్ళు విరగ్గొడతా.
ఎవరు సార్ మీరు? మీ మొహం కూడా నేను ఎప్పుడు చూడలేదు. నా గురించి ఏం తెలుసని తిడుతున్నారు?
ఒక అమ్మాయి నిన్ను ప్రేమించాను అంటే రాత్రికి నాతో పడుకుంటావా అని అడిగేంత గొప్ప సంస్కారం రా నీది. ఇంకా నీ గురించి ఏం తెలుసుకోవాలరా తొక్క?
మీనాక్షి ఎక్కడుంది సార్?
ఎందుకురా? ఇంతకు ముందు పరువు తీశావు ఇప్పుడు ప్రాణం తీస్తావా? అరే నువ్వు బాగుపడవు, నువ్వు నాశనమైపోతావు సర్వనాశనమైపోతావు
మీరు నన్ను తిట్టండి, కొట్టండి, కావాలంటే చంపేయండి, కానీ ఒక్క విషయం చెప్పండి సార్, ఎవరు సార్ ఈ మీనాక్షి
మీనాక్షి ఎవరా? ఒక వ్యక్తికిచ్చిన మాట కోసం తన ప్రేమను కూడా త్యాగం చేసి నీ వెంటబడి నిన్ను ప్రేమించింది రా తను.
మాట ఏంటి, ఇవ్వటం ఏంటి? అయినా ఎవరికో ఇచ్చిన మాట కోసమని నన్ను ప్రేమించడం ఏంటి సార్? అసలు ఎవరు సార్ ఆ వ్యక్తి?
చూసావా లక్ష్మి, మొత్తం నీ పోలికే.
చూస్తుంది బావా, నా చెల్లెళ్ళు పైనుంచి అంతా చూస్తుంది బావా నీ గురించి. ఏమనుకున్నావో?
రా బావా రా, మీ మామొచ్చాడే.
రోజూ వస్తూనే ఉన్నాను బావా, కానీ ఏమి లాభం, నా మాట వింటేగా.
వినేట్టుగా నువ్వు చెప్పి చస్తేగా.
బావా, ఎన్ని రోజులని ఒంటరిగా ఉంటావు చెప్పు.
హ్మ్, నువ్వుండగా నేను ఒంటరైంది బావా.
ఇంకో పెళ్లి చేసుకో బావా.
ఎందుకు?
ఎందుకంటావేంటి బావా, పెళ్లి చేసుకుంటే వచ్చే అమ్మాయి బిడ్డకి తల్లి అవుద్ది, నీకు తోడవుద్ది.
కానీ నా లక్ష్మి అవ్వదుగా. ఎవడరా నువ్వు?
నీకెలా చెప్తే అర్థమవుద్దు బావా?
ఎలా చెప్పినా అర్థం కాదు, ఎందుకంటే నువ్వు చెప్పేదంటూ అర్థమే లేదు. నీ చెల్లి నాతో నూరేళ్లు కలిసి ఉండకపోయినా నా జీవితానికి సరిపడ ప్రేమని నాకు పాప రూపంలో ఇచ్చింది. ఇక పాపే నాకు ప్రపంచం. అమ్మా జాగ్రత్త.
నాన్న కథలకు.
ఉమ్మ్.
ఆ? ఆ.
ఆహా. నెక్స్ట్
మ్మ్.
ఆహాహాహాహా. ఎంత హాయిగా ఉంది మంటే లేదేంటమ్మా
మరి ఏమనుకున్నావు నీ కూతురంటే తీ టిప్స్ తీ
ఉమ్. ఓ షేవింగ్ చేసిన వాళ్ళకి టిప్స్ ఇవ్వాలి కదూ థ్యాంక్స్ నాన్న చాలా హాయిగా చేసావు ఇదిగో నీ టిప్స్
మ్మ్, మ్మ్. నాన్న iPhone thank you thank you నాన్న థ్యాంక్ యూ సో మచ్
ఆ,
బావా బాగుంది బావా బ్రహ్మాండంగా ఉంది బావా.
రా బావా
బావా గడ్డం గీస్తే గిఫ్టుగా లక్ష రూపాయల ఐఫోన్ కొనిచ్చేవాణ్ణి.
ఆ.
ప్రపంచంలో నిన్నే చూస్తున్నాను బావా. ఎంత గొప్ప ఫ్యామిలీ బావా నీది.
నానా మావయ్యకి కుళ్ళు అయ్యో
అమ్మా
ఏ, జాగ్రత్త
థ్యాంక్ యూ సో మచ్ నానా నానా ఫోన్ కనెక్ట్ చేశాను ఫస్ట్ కాల్ నీకే
ఆ. ఆహా ఉండు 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 ఆన్ చేయాలి కదూ
హలో ఆ నానా ఆ, ఆ.
హలో వినపడుతుందమ్మా
ఎందుకు వినపడదమ్మా, లక్ష రూపాయల ఐఫోన్ అది.
మావయ్య ఏడోకు, సెకండ్ కాల్ నీకే. నంబర్ చెప్పు.
అమ్మా, నా నంబర్ నీకు తెలీదా బావా? బాయ్ ఎక్కడా? బాయ్ బాయ్
అయ్యో అయ్యో బావా చచ్చిపోకు, ఏదో చిన్నపిల్ల, నీకు మంచి కాఫీ ఇస్తాను పద.
కాఫీ కాదు బావా, ఊరు నుంచి వస్తున్నా చేపలు తెప్పించు.
మామయ్యతో చిన్నప్పటి నుంచి ఇంతే. నువ్వు నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను బావా.
అలాగే బావా.
నానా ఈరోజు స్కూటర్ నేనే స్టార్ట్ చేస్తా
ఆ, చూడమ్మా వీడు నా మాట తప్ప ఎవరి మాట వినడురా
హ? ఎందుకు వినడో నేను చూస్తా మీరు తప్పుకోండి ఇది పట్టుకోండి
ఆ?
ఆ. ఉమ్. ఆ. ఆ.
అమ్మా అమ్మా, నువ్వు నాన్న పెంపకంలో నాజుగ్గా పెరిగావు, నీ వల్ల కాదు, తప్పుకో.
నీ వల్ల కూడా కాదురా.
బావా, నా మేనల్లుడు నా మాట విండా చూడు, ఒక్కటే కిక్కు.
చెయ్యి.
ఒకే కిక్.
కమోన్ మా
చెయ్యి చెయ్యిరా.
అమ్మ బావా, ఇది నాకే స్టార్ట్ అవ్వలేదంటే ఇంకెవరికి స్టార్ట్ అవ్వదు. దీని సర్వీస్ అయిపోయింది బావా.
లేదురా, నీకు వయసు అయిపోయింది. తప్పకా. నాన్న కృష్ణ, మనకు ఆఫీస్కి టైం అయింది, వెళ్దాం పద.
అమ్మ
అది సంగతి.
అమ్మో మోసం, ఇందులో ఏదో మాయుంది బావా.
అవును మాయే, కృష్ణమాయ. కురుక్షేత్రంలో అర్జునుడు కృష్ణుడి మాట విన్నట్టుగా వీడు నా మాటే వింటాడు.
అమ్మో.
వస్తా.
మీనాక్షి ప్లీజ్.
ఏ ఏంటి నువ్వు చెప్పేది? నువ్వు లవ్ చేస్తే నేను ఎస్ఎంఎస్ పెట్టడం ఏంటి? పిచ్చా?
ఇది నా సెకండ్ లవ్వే. ఫస్ట్ లవ్కి నేనే ఎస్ఎంఎస్ పెట్టాను, అది రీసైకిల్ బిన్లోకి వెళ్ళింది. కనీసం సెకండ్ లవ్ అన్నా సీ డ్రైవ్లోకి వెళ్ళకపోతే నా సిస్టమ్ నా మాట వినదే.
ఛీ, ఆపు నువ్వు నీ కంప్యూటర్ లాంగ్వేజ్. అయినా ఏమని ఎస్ఎంఎస్ పెట్టాలి? నేను ఇంతవరకు ఎవరిని లవ్ చేయలేదే.
అలా అన్నకే మీనాక్షి, లవ్ ఎక్స్ప్రెస్ చేయాలంటే లాంగ్వేజ్ మీద పట్టుండాలి.
హ? హ్మ్.
అది నీ దగ్గర చాలా ఉంది. ప్లీజ్ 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 కాస్త హెల్ప్ చేయవే ప్లీజ్ ఏ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే సరే సరే, కానీ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. తర్వాత ఇలాంటివి నన్ను అడగద్దు.
థ్యాంక్ యూ బంగారం, thank you thank you thank you so much. Bye.
Okay bye.
ఏయ్, నీ ఎస్ఎంఎస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. నువ్వు ఏది పంపిస్తే అదే ఫార్వర్డ్ చేస్తా, ఓకేనా?
Yes. ఓకే. ఏమని ఎస్ఎంఎస్ పెట్టను? వాడు ఎలా ఉంటాడో కూడా తెలీదు. ఎలా ఉంటాడు?
ఆగండి రా, అయిపోయారా? ఆగండి, ఎక్కడికి వెళ్తారా? ఆగండి రా.
బాహు అందుకో.
హ్యాపీ హోలీ.
రే డబ్బులు తీయండి రా తీయండి తీయండి తీయండి
తీరా తీ.
తీయండి రా
మనలో ఒక్కడు మిగిలినా కూడా మనమే గెలిచేవాళ్ళం రా
ఇంకో గేమ్ ఆడదామా?
వద్దురా బాబు చచ్చినా నేను మీతో మళ్ళీ అను పదరా
బా ఇంకా గుడ్లు మిగిలిపోయినాయి ఏం చేద్దాం?
రే హ్యాపీగా ఆమ్లెట్ వేసుకొని తినేద్దాం రా.